నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందాం. మనకందరికీ తెలిసిందే, కర్ణాటక రాష్ట్రంలోని ఒక మారుమూల గ్రామంలో ఒక పునర్జన్మ ఎత్తినటువంటి ఒక 12, 13 సంవత్సరాలు అయినటువంటి ఒక బాలిక తన అంటే అవి ఆ పునర్జన్మ విశేషాలు అనేవి ఎన్నాళ్ళు గుర్తుంటాయనేది చెప్పడం కష్టం. అది నెలలుంటాయా? రోజులుంటాయా? అనేది చెప్పడం కూడా చాలా కష్టం. కానీ ఆ అమ్మాయి చెబుతున్నటువంటి విశేషాలు చాలా అద్భుతంగా, ఎందుకంటే జరుగుతున్నవి, ఇప్పుడు జరిగినవి, అలాగే తన జ్ఞాపకాలు, తన గత జన్మలో జరిగినటువంటి విశేషాలు అవన్నీ కూడా నిర్ధారించుకోవటానికి ఆ గ్రామ పెద్దలు వెళ్ళి, పలానా పాప చెప్పినవన్నీ కూడా నిజమా? కాదా? అని చెప్పి అవన్నీ కూడా తెలుసుకోవటం, కానీ అవన్నీ కూడా నిజమని తర్వాత వాళ్ళన్నీ నిర్ధారించుకొని, ఆ విషయాలన్నీ కూడా తెలుసుకొని వాళ్ళు కూడా నిర్ధారింతపోయి, నిజమే ఆ పాప చెప్తున్నవన్నీ కూడా నిజమే అని చెప్పి వాళ్ళు నమ్మిన తరువాత, పెద్ద పెద్ద పండితులు అడిగేటటువంటి ప్రశ్నలకు కూడా ఆ పాప చాలా అద్భుతంగా సమాధానాలు చెప్పడం జరుగుతుంది. అయితే మన మకర రాశి వారికి గత పూర్వజన్మ విశేషాలు ఆ పాప కొన్ని విషయాలు చెప్పినప్పుడు అవి 100% నిరూపించబడలేనప్పటికీ కూడా తెలుసుకోవడంలోని ఎలాంటి ఇబ్బంది అయితే మనకు లేదు. కానీ ఏదైతే ఆ పాప చెప్పిందో ఆ విశేషాలు ఇప్పుడు మన జీవితంలో జరుగుతున్నటు వాటికి మ్యాచింగ్ చేసి చూస్తే నిజంగా ఆ పాప చెప్పినవి 100కి 100% నిజమేనేమో అని అనిపిస్తుంటది. అయితే ఆ చెప్పిన విశేషాలు, ఆ విషయాలు అలాగే మనకందరికీ తెలిసిందే, మనకి జీవితంలో ఏడవ జన్మగా మనకి మానవ జన్మ అనేది ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. మరి మిగతా మన ముందు 6 జన్మలు ఏమిటనేది మనం చూసుకున్నట్లయితే, గత 2 జన్మలుగా మనం చూసుకున్నట్లయితే, ముందుగా ఐదవ జన్మగా గోవుగా సుమారుగా 5 సంవత్సరాల 17 రోజులు మన కాలం చేయడం జరుగుతుంది. తదుపరి ఒక ఆరవ జన్మగా ఒక సర్పము, అంటే ఒక పురాతనమైనటువంటి ఒక శివాలయంలో సర్పముగా సుమారుగా 14 సంవత్సరాలు ఆ శివాలయంలో ఆ శివునికి పూజలు చేసుకుంటూ అతని యొక్క ఆశీర్వాదంతో ఏడవ జన్మగా మానవ జన్మ అనేది మకర రాశి వారికి కలుగుతుంది అని పాప చెప్పడం జరిగింది. ఇది 100% ఇది నిరూపించబడినదా అంటే అది ఆ పాప చెప్పినటువంటి విషయాలు ఇది అవునా కాదా అనేది మనం తరువాత, అంటే ఆ పాప చెప్పినటువంటి విషయాలు తరువాత మన జీవితంలో జరిగినటువంటి సంఘటనలు నిజమే అనిపిస్తుంటది. ఆ విషయాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఏదైతే మనం గత 5వ జన్మగా గోవుగా జన్మించినటువంటి లక్షణాలు మనకి ఈ జన్మలో కూడా చాలా చక్కగా కనిపిస్తాయండి మనలోని. ఎందుకంటే ప్రేమ, ఆప్యాయత, ఇతరులని మనసు బాధ పెట్టకుండా మన జీవితం అనేది చక్కగా నడుచుకుంటూ వెళ్ళడం. అలాగే ఇతరుల యొక్క విషయాల్లోనే మనం తలదూర్చకుండా, అవతల వాళ్ళ యొక్క పర్సనల్ మ్యాటర్స్‌లో మనం ఇన్వాల్వ్ అవ్వకుండా మన పని ఏంటి అనేది మనం చూసుకోవటం. అలాగే తదుపరి కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా మకర రాశి వారు మోయుట. చూడండి. అలాగే తన జీవితాన్ని కూడా త్యాగం చేసి తన కుటుంబం కోసం, తన కుటుంబం ఎదుగుదల కోసం తన జీవితంలో పడేటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూసుకుంటే నిజమే. అంటే అది ఆధ్యాత్మికంగా కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరించడం. అలాగే ఎందుకంటే ఈ మన 6వ జన్మగా ఈ సర్పముగా మన జీవితంలో చూసుకున్నట్లయితే మాత్రం ఆ లక్షణాలు ఈ జీవితంలో చూసుకున్నట్లయితే మాత్రం, ఈ జన్మలో చూసుకున్నట్లయితే మాత్రం ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండడం, భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మనం ఎక్కువగా గడపడం, అలాగే గుడికి వెళ్ళడం, అలాగే ఎవరికైనా సరే చేతన సహాయం చేయడం గానీ, లేదు అనుకుంటే మనకి ఏదో ఒక ధ్యానం చేసుకుంటూ ఉండడం, భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండడం, ఇవన్నీ కూడా మనకి ఆ సర్పము యొక్క లక్షణాలన్నీ కూడా మకర రాశి వారికి కనిపిస్తాయి. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు సుమారుగా 2020 కరోనా నుంచి కూడా మన జీవితంలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూసుకున్నట్లయితే, ప్రతీదీ కూడా మన జీవితంలో మోసం, మోసం, మోసం అనేది మకర రాశి వారికి చాలా ఎక్కువగా జరుగుతుంది. అది నా అనుకునే వారి నుంచి దగ్గర మొదలుకొని స్నేహితుల దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా అవకాశాలుగా తయారయ్యేటువంటి పరిస్థితులు. అవకాశాన్ని బట్టి మన దగ్గర మనతో అవసరాన్ని బట్టి మనల్ని వినియోగించుకునేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. ఉదాహరణకి ఏదైనా సరే వాళ్ళకి డబ్బు సమస్య వచ్చిందంటే, ఆర్థికపరమైన సమస్య వచ్చిందంటే మనల్ని వినియోగించుకోవడం. ఏదైనా సరే పని విషయంలోనే వాళ్ళకి అవసరం వచ్చిందంటే మనం వినియోగించుకోవడం. తదుపరి తరువాత వాళ్ళు ఎవరో మనం ఎవరో తెలియనట్టుగా నలుగురిలోని కూడా నటించడం అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే నమ్మించి మోసం చేయటం అనేది కూడా మకర రాశి వారికి పాపం చాలా ఎక్కువగా జరుగుతుంది. అలాగే తన జీవితంలోని నా అనుకునేవారు ఆస్తుల విషయంలో మోసం చేస్తారు. అలాగే పాపం ప్రేమ విషయంలో మోసం చేస్తారు. అలాగే కుటుంబంలోని బరువు బాధ్యతలన్నీ మోసి నాకంటూ ఏవి కూడా మిగిలించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు అందరికీ రెక్కలొచ్చి ఎగిరిపోయి అందరూ కూడా పోనీలే అందరూ సంతోషంగా ఉన్నాము, నాకు ఏమి లేకపోయినా పర్వాలేదు అని మకర రాశి వారు అనుకున్నప్పుడు తిరిగి వాళ్ళు నువ్వు మాకు ఏం చేశావు? నీ వల్ల మాకు ఏంటి ఉపయోగం అని చెప్పి ఒక అభాండమైనటువంటి ఒక మాట కూడా మన మీద పడిసి వాళ్ళు వెళ్ళిపోవుట కూడా మకర రాశిలోనే అది చాలా ఎక్కువగా జరుగుతుంటదండి. అందుకే పాపం మకర రాశి వారు బయటికి ఎంతో నవ్వుతూ, ఎంతో స్వచ్ఛమైనటువంటి నవ్వుతో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా మనసులో ఎప్పుడు కూడా ఏదో ఒక తెలియనటువంటి బాధతోటే ఉంటారండి. అది కళ్ళతోటే మనకి ఎవరైనా సరే వాళ్ళతో చాలా దగ్గరగా వాళ్ళని ప్రేమించేటువంటి మనుషులు, ఆత్మీయంగా పలకరించేటువంటి మనుషులకే వీళ్ళ యొక్క మనసు తెలుస్తది తప్ప, ఇతరులకు బయట పడడం అనేది మాత్రం 100కి 100% జరగదండి. బయటికి ఎంత గంభీరంగా ఉన్నప్పటికీ కూడా మకర రాశి వారు బయటికి తన జీవితంలోనే నాకు ఏమీ పర్వాలేదని ఎన్ని మాటలు చెబుతున్నప్పటికీ కూడా వాళ్ళకి గుండెల మీద తగిలినటువంటి బాధలు, వాళ్ళకి గుండెల మీద తగిలినటువంటి ఇబ్బందులు అవి మనం చెప్పుకోలేమండి. అంతంటే మన జీవితంలోని నా అనుకుని మనం ఎంతో ప్రేమించిన వాళ్ళు కూడా మనకి గుండెల మీద తన్నితే ఎంత బాధగా ఉంటుందో, పాపం మకర రాశి వారి యొక్క జీవితంలోని ప్రతి విషయంలోనండి చిన్నప్పటి నుంచి కూడా ఇది నాది, నా కోసం అని ఏ రోజు ఆలోచించరండి. ఇది మన కోసం, మనది అని ఆలోచించేటువంటి గొప్ప వ్యక్తిత్వం, గొప్ప వ్యక్తిత్వం మన మకర రాశి వారిది. ఏ రోజు కూడా స్వార్థం అనేది ఆలోచించరు. ఏ రోజు కూడా నా కోసమని ఆలోచించరు. ఏ రోజు కూడా నా కుటుంబం కోసమని ఆలోచించరు. ఇది మనందరి కోసం, మనది, మనది, మనది అనే ఒకే మాట మీద వాళ్ళ జీవితం అంతా కూడా గడుపుతారండి. ఇలాంటి మనుషుల్ని వదులుకోవడం కూడా అదొక రకమైనటువంటి దురదృష్టకరమైనటువంటి విషయమేనండి. చాలామంది మకర రాశి వారితో స్నేహం చేసి మోసం చేస్తారు. కానీ మోసం చేసిన వాళ్ళు ఇంకా మోసపోతారే తప్ప మకర రాశి వారి భగవంతుని యొక్క ఆశీర్వాదం చూడండి ఎంత చక్కగా ఉంటుందో. వాళ్ళకి ఎన్ని ఆటుపోటులు తగిలినా, వాళ్ళ జీవితంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఒక బంతి నేలకేసి కొడితే ఎంత పైకి ఎగురుతుందో, అలాగే మకర రాశి వారి మీద మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళ జీవితంలోని వాళ్ళకున్నటువంటి పట్టుదల, భగవంతుని యొక్క ఆశీర్వాదం, అలాగే వాళ్ళ జీవితంలో వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం కూడా వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉండడంతోటి వీళ్ళు ఎప్పుడూ కూడా ప్రతి విషయంలో కూడా మనం దొక్కుతున్నాం అన్న ప్రతిసారి కూడా వీళ్ళు పైకి లెగుస్తూనే ఉంటారు. వీళ్ళని తొక్కుదాం అనుకునే ప్రతి ఆలోచనలో మనలో వచ్చిన ప్రతిసారి కూడా వీళ్ళు అందనంత ఎత్తుకు ఎదుగుతూనే ఉంటారు. అదేనండి మకర రాశిలో ఉన్నటువంటి ఒక గొప్ప విషయం. అందుకే వీరి జన్మలు జన్మలు కూడా వీళ్ళ జీవితంలో భగవంతుని ఆశీర్వాదం, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం మకర రాశి మీద ఉంటుంది అంటే ఇది మామూలు విషయం కాదు, కాదు, కాదు.
నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మీరు మీ జీవితంలో ఈరోజు నాకు ఇబ్బందొచ్చింది, నాకు ఈ కష్టం వచ్చింది అని మీరు ఎప్పుడైనా సరే అనుకుంటే అది నా అనుకునే వారితో ఎవ్వరితోటి చెప్పుకోవద్దు. ఎవ్వరు తీర్చలేరు కదా! మనల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తుంటారు. మీకంటూ భగవంతుడున్నాడు. మకర రాశి వారికి స్నేహితుడైనా, తండ్రైనా, తల్లైనా, అన్నయ్య అయినా, చెల్లైనా అంతా కూడా భగవంతుడు. మీకు ఏ కష్టం వచ్చినా సరే, ఏ బాధొచ్చినా సరే, ఆ భగవంతుని యొక్క దగ్గరికెళ్ళి మోకారెళ్ళి మన కష్టాన్ని చెప్పుకున్నట్లయితే మాత్రం, ఆ భగవంతుడు మనల్ని ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి కష్టాల్లో ఉన్నా, ఎలాంటి అపజయాల్లో ఉన్నా సరే మన జీవితాన్ని విజయాల దిశగా కూడా తీసుకెళ్ళి అత్యున్నతమైన స్థాయికి మనల్ని తీసుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే 90% మకర రాశి వారు చూడండి, ఎప్పుడు కూడా సంఘంలో గౌరవంగా ఉంటారు. ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపే పరిస్థితి వాళ్ళు తెచ్చుకోరు. వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి తెలివితేటలతోటి వాళ్ళ జీవితంలోని ఎలా ముందడుగు వేయాలి, ఎలాంటి ప్లానింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటది. వీళ్ళతో పాటుగా వీళ్ళతో ఉన్న వాళ్ళని కూడా కలుపుకొని వాళ్ళందరి శ్రేయస్సు కూడా మంచి కోరుతూ వీళ్ళ జీవితాన్ని ముందుకు సాగించడం అనేది ఒక అద్భుతమైనటువంటి జీవితం అనే చెప్పొచ్చు. మరి ఇన్ని సమస్యలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాలు మాకు లేవని చెప్తున్నారు. మరి మాకు ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం మా మీద ఉన్నదని చెప్తున్నారు. మరి మా కుటుంబంలో ఎందుకు గొడవలొస్తున్నాయి? మాకు అన్యాయంగా ఎందుకు చేస్తున్నారు? మరి ఏంటి పరిస్థితులను మనం చూసుకుంటేనండి, మకర రాశి మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి అనేది మిగతా ఏ రాశి మీద కూడా అంతగా ఉండదేమో అనిపిస్తది. ఎందుకంటే మంచి అనే భగవంతుడి దగ్గర కూడా చెడు అనేది కొన్నిసార్లు విజయం సాధిస్తది. ఈ నరఘోష, నరదిష్టి అనేది, ఈ చెడు ప్రయోగాలనేవి ఒక్కొక్కసారి మన జీవితంలోనే అతలాకుతలం చేసేస్తాయండి. భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగాన్ని చంపుతాయి. అలాగే పిల్లలకి, తల్లిదండ్రులకి మధ్యన గొడవలు, ఆస్తులలో గొడవలు, మన చేతికి ఆస్తులు రాకుండా జరిగేటువంటి ప్రయత్నాలు, మనల్ని ఇబ్బంది పెట్టడం, మనల్ని మోసం చేయడం, మనల్ని కష్టపెట్టడం, మన మనుషుల్ని ఇబ్బంది పెట్టడం, కుటుంబంలో అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, వీటితో పాటుగా ఆర్థికపరమైన ఇబ్బందులతో పాటుగా రుణ బాధలనేవి ఎక్కువగా పెరిగిపోతుండడం కూడా, ఇవన్నీ కూడా ఇమిడి చూసుకున్నట్లయితే మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి అనేది విపరీతంగా ఉంటుందండి. దీని వలన మన కుటుంబంలోని అసలు ఏంటి నా జీవితంలో ఏం జరుగుతుంది అని ఆలోచించే లోపల చాలా సమస్యల్లో మనం అంటే ఒక ఊబిలోకి మనిషి కూరుకుపోతే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. అంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మన మకర రాశి వారు ఫేస్ చేయవలసి ఉంటుందండి. మనకి చాలామంది చెప్తుంటారు, గురువుగారు మకర రాశికి ఈ నరఘోష, నరదిష్టి తగ్గడానికి మేము చేయనటువంటి పనంటూ లేదు. అన్నీ చేసాము, అన్నీ చేసాం. అయినప్పటికీ కూడా మాకు ఈ ఘోష అనేది మా ఇంటి మీద పోవటం లేదు గురువుగారు అని చెప్తుంటారు. నేను ప్రతి ఒక్కరికి చెప్పేదండి, మంగళవారం మీకు చాలా మంచి రోజైనటువంటి మకర రాశి వారికి విజయాలు సాధించుకునేటువంటి రోజు ఏదైనా ఉన్నది అంటే అది మంగళవారం. ఆ మంగళవారం రాత్రి పడుకునే ముందర ఇంట్లోకి ఒక కొబ్బరికాయ దేవుడి దగ్గర దండం పెట్టుకుని ఒక కొబ్బరికాయ తెచ్చి ఇల్లంతా చక్కగా ఒక 7 సార్లు దిష్టి తీసి ఎవ్వరూ నడవలేనటువంటి ప్రదేశంలో ఆ కొబ్బరికాయను గట్టిగా కొట్టి చూడండి. మనం ప్రతిరోజు కూడా ఇంట్లో పూజ గదిలో కొబ్బరికాయ కొడతాం. కానీ మన ఇంటికి తీసినటువంటి దిష్టి తీసినటువంటి మంగళవారం పూట కొట్టినటువంటి కొబ్బరికాయ దాని తాలూకా శబ్దాన్ని చూడండి. అది ఎంత గట్టిగా అంటే మనకు అనిపిస్తుంది, నిజమేరా ఎంత ఘోష ఉందా నా కుటుంబం మీద అని మనకే అనిపిస్తుంది. అలాంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయి. చక్కగా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చి దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకొని, అలాగే సోమవారం, మంగళవారం, లక్షవారం, శుక్రవారం ఈ 4 రోజులు కూడా ఉదయం సాయంత్రం కూడా ఇల్లంతా కూడా ధూపం ఇస్తూ ఉండండి. అంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ప్రతిరోజు కూడా మన ఇంట్లో ఉన్నటువంటి కులదైవం అవ్వచ్చు, లేదంటే మనం ప్రతిరోజు ప్రార్థించేటువంటి భగవంతుడు అవ్వచ్చు, అతని నామస్మరణతోటి చక్కగా దీపాలు వెలిగించుకొని దీపధూప నైవేద్యాలు ఇల్లంతా చక్కగా చూసుకుంటూ మనం పూజలో ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తే మాత్రం ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా పోతుంది. ఇంట్లో చాలా పాజిటివ్ వాతావరణం ఉంటుంది. మీరు ఉదాహరణకి గుడికి వెళ్ళి గుడిలో కూర్చొని చూడండి, ఒక్క 5 నిమిషాలు కూర్చుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. అదే ప్రశాంతత మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చిందంటే అంతే ప్రశాంతత ఏర్పడుతుంది. దీని వలన ఏదైతే మన ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉందో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మకర రాశి మీద ఉంటుందటండి. ఎప్పుడైతే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుంది? మన ఇల్లంతా పరిశుభ్రంగా ఉంచి సోమవారం, మంగళవారం, లక్షవారం, శనివారం ఇల్లంతా కూడా చక్కగా ధూపాలిచ్చి ప్రతిరోజు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలతో చక్కగా పూజలు చేసుకొని ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉంటే లక్ష్మీదేవి ఎక్కడికి ఎళ్ళను, నేను ఇక్కడే కూర్చుంటానని చెప్తుందటండి. అలా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మన జీవితంలో మనం ఎన్ని విజయాలు సాధిస్తామని, మనకున్నటువంటి రుణ బాధలు తొలగిపోతాయి.
మనకున్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఒక మంచి స్థలం కొనుక్కోవడం గానీ, ఇల్లు కొనుక్కోవడం గానీ, వ్యాపారం వృద్ధి చేసుకోవడం గానీ, నూతన వ్యాపారాలు పెట్టుకొని అందులో విజయం సాధించుకోవడం గానీ, ఉద్యోగ అవకాశాలు గానీ, పిల్లలకి మంచి ఆరోగ్యం గానీ, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం గానీ, మరీ ముఖ్యంగా స్త్రీలకి అనుకున్న పనుల్లో విజయం సాధించడం, వాళ్ళకి ఆరోగ్యంగా ఉండడం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు మనకు అనుకునేటువంటి చేతికి రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, ఆస్తులు మన పాత ఆస్తులు ఏవైనా ఉంటే అవన్నీ సెటిల్మెంట్‌లయ్యి మన చేతికి మన ఆస్తులు రావడం. ఇలా ప్రతి విషయంలో కూడా భగవంతుని ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ మకర రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తది. అది మరీ ముఖ్యంగా ఈ నవంబర్ 15వ తారీఖు నుంచి కూడా సుమారుగా 12 నెలల 17 రోజులు అంటే 2026 డిసెంబర్ దాకా కూడా మన జీవితంలోని అద్భుతమైనటువంటి వరాలు, అద్భుతమైనటువంటి యోగం చూస్తాము. దీనితో పాటుగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతోటి ఆ ఆరోగ్యం బాగుండి నిత్యం కూడా మనం మొదలుపెట్టుకునే ప్రతి పనిలో విజయం సాధిస్తూ మన ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి ఆరోగ్యం ఏ ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తూ మన జీవితం అనేది అద్భుతంగా సాగుతుందండి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకోవాలి. ఇంకా టైం సందర్భం లేకపోవడంతో మనం చెప్పుకోలేకపోతున్నాం. మరిన్ని మంచి మంచి వీడియోలు చేసి ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, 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 దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. చాలా చక్కగా ఆ భగవంతుని యొక్క నామాన్ని కూడా స్మరించుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.